Ready start. Adoni ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను ఇక్కడ ఆదోని ఆస్పరి బైపాస్ దగ్గర డిమార్ట్ పక్కన యాగ్నిక్ వైన్స్ పేరుతో జరుగుతున్న ఈ యొక్క తతంగాన్ని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలను చూడడానికి రావడం జరిగింది. మిత్రులారా, చూసినట్లయితే బ్రాందీ షాప్ లైసెన్స్ ఉంది యాగ్నిక్ వైన్స్కి. బీజేపీ నాయకులు వెల్లాల వెల్లాల మధుసూదన్ శర్మ గారు ఓపెనింగ్ చేసింది. మరి దీంట్లో చూసుకున్నట్లయితే జస్ట్ వైన్స్ లైసెన్స్ మాత్రమే ఉన్నది, రెస్టారెంట్ లైసెన్స్ లైసెన్స్ లేదు. కానీ ఇక్కడ రెస్టారెంట్ని మించిన విధంగా ఈరోజు ఒక ఎకరా స్థలంలో మరి కూర్చోబెట్టి అందరినీ తాగించే పరిస్థితి ఉంది. ముందు వెనక మొ- ఎకరా స్థలము. మరి బయట ఎక్కడైనా ఏదైనా పార్క్లో కానీ ఏదైనా ప్లాట్లో కూర్చొని తాగితే మరి పోలీసులు వెంటనే అరెస్ట్ చేస్తారు. మరి పట్టణం నడిబొడ్డున ఇంత పబ్లిక్గా డిమార్ట్ పక్కన మరి తాగుతుంటే మరి సంబంధిత పోలీస్ శాఖ ఎందుకు పనిచేయడం లేదని ప్రశ్నిస్తున్నాం. మరి ఈ విషయాన్ని చూడండి. ఇప్పుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి ఆదోనిలో అవినీతి ఉండరాదు, అంతా చట్ట ప్రకారం ఉండాలని చెప్తారు. మరి ఏ చట్టం మరి ఎమ్మెల్యే పార్థసారథి గారే చెప్పాలి. చూడండి, ఒక ఎకరా స్థలంలో ఈరోజు తాగుతున్నారు కూర్చొని. పక్కనే స్కూల్, అక్కడ ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయి. మరి పర్మిషన్ ఇచ్చారు, సంతోషం, బిజినెస్ నడవాలని ఇచ్చారు. కానీ ఇళ్ళ మధ్యలో పర్మిషన్ ఇచ్చారు. మరి ఈ ఇళ్ళ మధ్యలో ఇట్లా తాగుతుంటే రాత్రిపూట మరి పోలీసులు, పోలీస్ శాఖ, అబ్- అబ్కారీ శాఖ, ఇవన్నీ ఎక్సైజ్ శాఖ ఏం చేస్తున్నది మేము ప్రశ్నిస్తున్నాము. ఎందుకంటే చూసినట్లయితే ఈరోజు లా అండ్ ఆర్డర్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్యన తాగడం వలన. అదేవిధంగా ఈ యొక్క ఇక్కడ తాగి వ్యక్- వెళ్ళిన వ్యక్తి మరి రెసిడెన్స్ హౌసెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అదేవిధంగా మెయిన్ రోడ్ ఉంది. ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, ఏమన్నా పిల్లలకి ఏమైనా ఏం జరిగినా, ఈరోజు నేరాలు జరిగినా, మహిళలపై ఏమైనా అఘాయిత్యాలు జరిగినా మరి ఎవరికి బాధ్యత అని చెప్పి మేము ఈ యొక్క టూ టౌన్ ఏరియాలో వస్తుంది ఇది. పోలీసులు కూడా దీన్ని ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాలి. ఈ విషయం మేము కర్నూలు జిల్లా ఎస్పీ గౌరవనీయులు ఎస్పీ గారికి, అదేవిధంగా ఆదోని డిఎస్పీ గారికి మేము ఫిర్యాదు చేస్తున్నాము. అదేవిధంగా లైవ్లో మేము హండ్రెడ్ కూడా ఫోన్ చేస్తున్నాము. చూద్దాం యాక్షన్ ఎలా ఉంటుందో. వీళ్ళు ఇలాగే చేసుకుంటూ పోతే ఈ రోజు ఆదోనిలో చూడండి మరి పరిస్థితి. ఒక ఎకరాలో కూర్చోబెట్టి బయట తాపిస్తుంటే ఒక్కరు ఒక కేసు పెట్టడం లేదు, ఒక్కరిని అరెస్ట్ చేయడం లేదు. మరి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యాగ్నిక్ వైన్స్ లైసెన్స్ రద్దు చేయాలని, అదేవిధంగా ఇక్కడ విచ్చలవిడి తాగడాన్ని ఆపి వీళ్ళ వీళ్ళపై కేసు నమోదు చేసి రాబోయే రోజుల్లో ఇలాంటి విచ్చలవిడి తనం జరగకుండా చూడాలని చెప్పి MHPS తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి. హండ్రెడ్.
హలో.
నమస్తే సీఐ గారు.
నమస్తే, నమస్తే అండి.
సార్, నా పేరు నూర్ అహ్మద్ sir, MHPS state secretary.
ఎవరండి?
Noor Ahmed sir, M H P S state secretary.
MSPS?
Minority హక్కుల పరిరక్షణ సమితి.
చెప్పండి.
ఇక్కడ ఆస్పరి బైపాస్ పక్కన సార్, డిమార్ట్ పక్కన ఒక బ్రాందీ షాప్ ఉంది.
ఆ.
సుమారు ఒక ఒక ఎకరాల్లో బయట మనుషులు కూర్చోబెట్టి తాపిస్తున్నారు ఇక్కడ.
ఉమ్, ఉమ్.
మీరు తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి. మేము స్పాట్లో ఉన్నాం సార్. డిఎస్పీ మేడం ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ వచ్చింది.
ఉమ్, ఉమ్.
అదే సార్, వన్ టౌన్ త్రీ టౌన్లో బాగా కంట్రోల్ ఉంది సార్. దయచేసి మీరు ఒకటి కొద్దిగా సీరియస్ తీసుకోవాలి sir.
One town?
One town three టౌన్లో ఇలాంటి సమస్య లేదు, టూ టౌన్లో ఉంది సమస్య.
ఉమ్.
ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం sir.
Right right okay.
Okay sir, ఎందుకంటే పక్కన కాలనీ ఉంది, స్కూల్స్ ఉన్నాయి.
ఉమ్.
ఖచ్చితంగా చూడండి సార్. కొద్దిగా మెయిన్ రోడ్ కూడా ఉంది, ఎందుకంటే ఇక్కడ వేరే స్టేట్స్ నుంచి వచ్చి కూడా తాగుతున్నారు. ఇక్కడ చూసినాం, కర్ణాటక నుంచి వస్తున్నారు.
అట్లా మరి ఎక్సైజ్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారా?
అంటే బయట తాగడం అనేది మీ జ్యూరిడిక్షన్ కదా సార్.
బయట తాగడం కాదు, అసలు షాప్ పెట్టడమే నేరం కదా మరి.
అవునవును సార్, షాప్ పెట్టిన మీద అది కూడా మేము యాక్షన్ తీసుకుంటాం లేండి సార్. ఎస్పీ సార్కి కంప్లైంట్ చేస్తున్నాము.
ఎస్పీ గారు కాదు, ఎస్పీ గారు కాదు దాని కన్సర్న్.
అవునవును సార్, అవును సార్, ఎక్సైజ్ శాఖ కూడా చేస్తాంలేండి.
కన్సర్న్ ఎక్సైజ్ శాఖ అది.
ప్రజెంట్ అయితే బయట తాగుతున్నారు సార్, రోడ్డు మీద తాగుతున్నారు.
Right.
Thank you sir.
Hello
నమస్తే మేడం, బాగున్నారు మేడం?
హలో, ఎవరు?
నేను madam Noor Ahmed madam, M H P S state secretary. వచ్చిపోయాను ఒకసారి కలిసిపోయినాను
హలో, ఎవరండి?
madam. Noor Ahmed madam, M H P S state secretary.
ఆ,
Hello,
చెప్పండి, వినిపిస్తుంది, చెప్పండి.
బాగున్నారు మేడం?
ఆ, చెప్పండి, ఏ ఏమైనా పనుందా?
అవునవును మేడం, ఇక్కడ మన హాస్పిటల్ బైపాస్ డిమార్ట్ పక్కన ఈ బ్రాందీ షాప్ పెట్టినారు. మొత్తం జనాలు ఒక ఎకరా స్థలంలో కూర్చొని తాగుతున్నారు madam.
Okay
One town three town లేవో limits బాగుంది madam. One town C I Sriram గారు కావచ్చు, త్రీ టౌన్ కావచ్చు, ఆ లిమిట్స్ ఇలా బయట తాగడం అనేది లేదు. టూ టౌన్ లిమిట్ ఉంటే కొద్దిగా కంట్రోల్ చేయండి మేడం.
ఓకే ఓకే,
అదే ఈ మెజర్స్ పెట్టాను, మీకు కూడా పెట్టాను, ఎస్పీ సార్ కూడా పెట్టాను మేడం, మీకు కూడా పెట్టాను.
నేను చెప్తానులేండి.
చూడండి, ఎందుకంటే పక్కన స్కూల్ ఉంది, రెసిడెన్షియల్ ఏరియా మేడం. ఇది రెసిడెన్షియల్ ఏరియా ఉంది, స్కూల్స్ ఉన్నాయి మేడం.
నేను సార్,
చాలా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ.
మీ వాయిస్ బ్రేక్ అవుతుందండి.
ఇక్కడ రెసిడెన్షియల్ ఏరియా మేడం ఇది. ఓకే, రెసిడెన్షియల్ ఏరియాలో పర్మిషన్ ఇవ్వడమే రాంగు. మరి ఇచ్చిన అధికారులు ఎవరో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే పక్కన హౌసెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. మరి రెసిడెన్షియల్ ఇండ్ల మధ్యలో ఇవ్వడం అనేది చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడ లేడీస్, ఇక్కడ చాలా మంది ఎంప్లాయీస్ ఉంటారు, పొద్దున పోయి సాయంత్రం వచ్చేవాళ్ళు అనమాట. మరి ఇలాంటి చోట బ్రాందీ షాప్ ఇవ్వడం అనేది చాలా ప్రమాదకరం. కాబట్టి గౌరవనీయులు డిఎస్పీ మేడం గారు కూడా ఇచ్చినాం, ఖచ్చితంగా వారు యాక్షన్ తీసుకుంటే మేము నమ్ముతున్నాం. వన్ టౌన్ త్రీ టౌన్ ఏరియాలో బాగా కంట్రోల్లో ఉంది ఈ విషయం. Sriram one town Sriram C Sriram గారు కావచ్చు, త్రీ టౌన్ సిఐ గారు కూడా చాలా ఇట్లా బయట తాగడం అనేది మాకు కనబడుతుంది. వన్ టౌన్ త్రీ టౌన్ ఏరియాలో అద్భుతంగా కంట్రోల్ చేసినారు. మరి టూ టౌన్ సిఐ గారు కూడా కొత్తవారు కాబట్టి వారు కూడా ఇంకా అర్థం చేసుకోలేము ఇంకా కావాలి నాకు తెలిసి. మరి టూ టౌన్ సిఐ గారు కూడా దీన్ని కంట్రోల్ చేసి ఇక్కడ ఇలా బయట తాగడం అనేది ఆపాలని చెప్పి, ఎందుకంటే బయట తాగితే వాళ్ళు బయట ఇంకా ఏం చేస్తారో వాళ్ళకే తెలుసు. ఇంకా మెయిన్ ఏమంటే ఇది దీనికి వచ్చేసి బ్రాందీ షాప్ లైసెన్స్ ఉంది, కానీ ఇది రెస్టారెంట్ని మించిపోయింది. ఇది ఒక పబ్ లాగా తయారైంది చూడండి. ఇక్కడ ఒక ఎకరా పొలంలోన పబ్ లాగా మొత్తం ప్లాస్టిక్ కవర్స్ కూర్చొని తాగడం ప్రశాంతంగా చూడొచ్చు. మరి వీళ్ళు బయట పోయినాక మరి కాలనీకి పోతారు, రోడ్డుకు పోతారు, యాక్సిడెంట్ చేస్తారు, మరి ఏమన్నా మహిళల్ని వేధిస్తారు, చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను పోలీస్ శాఖని, ఎక్సైజ్ శాఖని కోరుతున్నాను. ఇ- ఇంకోటి ఏమంటే ఇక్కడ పక్కన రెండు షాపులు ఓపెన్ చేసినారు అను అనుబంధంగా. మరి దానికి పర్మిషన్ ఉందో లేదో తెలియదు, మున్సిపాలిటీ సారీ పంచాయతీ పర్మిషన్ ఉందో లేదో తెలియదు. పెట్టేసిన ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు. మరి బ్రాందీ షాప్ అనేది ఇండ్ల మధ్యలో ఇవ్వడం అనేది అనే రూల్స్ ప్రకారం ఇవ్వరాదు. మరి కాబట్టి వెంటనే ఈ యొక్క యాగ్నిక్ వైన్స్ లైసెన్స్ రద్దు చేయాలని చెప్పి నేను పోలీస్ శాఖను, ఎక్సైజ్ శాఖను, ముఖ్యంగా మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే దీన్ని స్టేట్ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి లైసెన్స్ రద్దు చేపిస్తాము. ఈ రెసిడెన్షియల్ ఏరియా ఏరియా ఏరియాలో ప్రజలకు ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత మాదని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము అందరికీ, మీడియా మిత్రులకి. ఎందుకంటే చాలా ప్రమాదకర పరిస్థితి ఉంది.